Hi hi hello everyone, అందరికీ నమస్తే. KS collections Karnataka YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈసారి అయితే బట్టలు అన్బాక్సింగ్ వీడియో పెట్టాలనేసి డిసైడ్ అయిపోయాను. చాలా అంటే చాలా గ్యాప్ వచ్చేసింది మనకి. డ్రై ఫ్రూట్స్ వీడియో కూడా అంతే. నిన్న డ్రై ఫ్రూట్స్ వీడియో అప్లోడ్ చేసాము, చాలా మంచి రెస్పాండ్ అనేది వచ్చింది. ఇప్పుడు వచ్చేసి బట్టల స్టాక్ వచ్చింది, దీన్ని కూడా అన్బాక్సింగ్ వీడియో అనేది పెట్టాను. ఆల్రెడీ ఇవన్నీ లక్ష్మీపతి శారీస్ ఒక అరలో ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను 1000కి 3 కడికి క్లియర్ చేసేద్దామని క్లియరెన్స్ సేల్ పెట్టాలనుకుంటున్నాను. ఎవరైనా కావాలనుకుంటే ఒకసారి షాప్కి విజిట్ చేయండి. మంచి మంచి శారీస్, లాంగ్ ఫ్రాక్స్కి కాస్ట్లీ శారీస్ కూడా ఉన్నాయి. మనం వేర్ చేయడానికి చాలా బాగుంటాయి. బెయిల్స్ అనేది విప్పేసి ఏమేమి మోడల్స్ వచ్చాయో మీకు చూపిస్తాను. దానికన్నా ముందు ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. వీడియో స్కిప్ చేయకండి. ఇవన్నీ కూడా చక్కెర శారీస్ అని చెప్పేసి ఇప్పుడు ఆన్లైన్లో హల్చల్ చేస్తున్న శారీస్. డిజైనర్ బ్లౌజ్ వేసి వేర్ చేస్తే అద్దరిపోతుంది అన్నమాట. క్లాత్ అనేది సూపర్ సూపర్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ మనకి వచ్చేసి అవే జార్జెట్ శారీస్. దీంట్లో మల్టీ టైప్ ఆఫ్ కలర్స్ అంటే ఒక 3-4 కలర్స్తో శారీ అనేది ఉంటుంది. అండ్ డ్రెస్సెస్ కూడా తీసుకొచ్చాము ఈసారి కొద్దిగా. అండ్ శారీస్లో కూడా చాలా డిఫరెంట్ స్టైల్స్, చాలా డిఫరెంట్ మోడల్స్, కలంకారీ ప్రింట్స్, మల్మల్ కాటన్. మల్మల్ కాటన్లో అయితే అసలు డిజైనర్ శారీస్ అద్దరిపోయే, చిన్న పెద్ద వేర్ చేసేలాగా గెంజి అవసరం లేకుండా సూపర్ అనమాట. ఈ శారీస్ అన్నీ ఇప్పుడు ఓపెన్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే చూపించలేము, చాలా డిఫరెంట్ ఉన్నాయండి. వీటిని ఒక్కొక్కటి నేను కవర్స్లో ఓపెన్ చేసి అయితే ఇప్పుడు చూపించలేను. ఇవైతే 2 in 1 saris అంట, చాలా బాగున్నాయి, డిఫరెంట్ షైన్తో వచ్చి. దీనికి కూడా మనం డిజైనర్ బ్లౌజ్ అనేది వేర్ చేస్తే అద్దరిపోయే ఫంక్షన్ వేర్ శారీ అవుతుంది. ఈ శారీస్ అన్నీ కూడా డిఫరెంట్గా కొంచెం పట్టు టైప్లో, ఫ్యాన్సీ టైప్లో చాలా శారీస్ అనేవి వచ్చాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నేను తర్వాత శారీస్ అనేది వీడియోస్ చేసి పెడతాను. ఇప్పుడు అన్బాక్సింగ్ వీడియో కాబట్టి మనం అన్నీ విడివిడిగా అయితే చేసి పెట్టలేము, వచ్చినట్లు ఇలా కట్టలుగానే చూపించగలుగుతున్నాము. ఇంతమంది చాలా అంటే చాలామంది ఆదరిస్తున్నారు అండ్ డ్రై ఫ్రూట్స్ అవి తీసుకుంటున్నారు. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ శారీస్ అనేవి చాలా బాగున్నాయండి. మీరు ఫోన్లో చూసిన దానికన్నా డైరెక్ట్ చూస్తే చాలా బాగుంటుంది. మన షాప్కి అయితే విజిట్ చేసేయండి. గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో మన షాప్ అయితే ఉంటుంది. చాలా బాగున్నాయి జార్జెట్ శారీస్, చూడండి ఎంత బాగున్నాయో. నెంబర్ 1 క్వాలిటీలో సూపర్ జార్జెట్ అండి, అద్దరిపోయే colour combinations, blouses, designer saris అద్దరిపోయినాయి అనమాట. దీంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క మోడలు. మన షాపు ప్రత్యేకత ఏంటంటే ఒక్కొక్క శారీస్కి 10 10 కలర్స్ అలా పెట్టుకోకుండా డిజైనర్ శారీ మార్కెట్లోకి వచ్చిందల్లా సింగిల్ సింగిల్ శారీస్ అనేది మనం తెచ్చేస్తాము. బయట మార్కెట్లో అందరు యూజ్ చేసేలోగానే మన షాప్లో శారీ వచ్చేస్తుంది అనమాట. అంత మంచి లెనిన్ శారీస్, లుంగీలు, టవళ్ళు, బొంబాయి డైనింగ్ బెడ్షీట్స్, మల్మల్ కాటను, ఫ్యాన్సీ శారీస్, సిల్క్ శారీస్, లెనిన్లో మంచి బల్క్లో ఆఫర్ అయితే వచ్చింది. లెనిన్ శారీస్ అద్దరిపోయే కాంబినేషన్లు అయితే ఉన్నాయన్నమాట. ప్రతిదీ నేను వీడియోస్ పెడుతూ ఉంటాను. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఓపెన్ చేస్తున్నాము, ఓపెన్ చేసి సర్దుతున్నాం అనమాట. ఇంకా సర్దేసి అప్పుడు మళ్ళీ మీకు అవి కూడా చూపిస్తాను నేను.
శారీస్లో చాలా డిఫరెంట్ దొరుకుతుంది, చాలా మోడల్స్ దొరుకుతాయి. అండ్ అలా అని ఒక్కొక్క శారీ 10 మంది తీసుకునేలా అలా ఏమి ఉండదు. చాలా సింగిల్గా చాలా డిఫరెంట్గా మనం మాత్రమే వేర్ చేసే వాళ్ళకి బాగుంటుంది. బెడ్షీట్స్తో పాటు పిల్లో కవర్స్ ఉన్నాయి, బెడ్షీట్స్ ఉన్నాయి. బెడ్షీట్స్లో ఎప్పుడు మనం చూస్తూ ఉంటాము చిన్న సైజులు పెద్ద సైజులు అని. అందుట్లో 7, 8 సైజు మన దగ్గర రేర్గా 8, 10 ఇలా అంటే పెద్ద పెద్ద బెడ్షీట్స్ అనమాట. మనకి పెద్ద పెద్ద మంచాల మీదకి పరుపుల మీదకి సరిపోయే 10 సైజ్ కూడా మన దగ్గర బెడ్షీట్స్ దొరుకుతాయి. ఇవి నేను మీకు ప్రత్యేకించి ఒక వీడియో పెడతాను. అలాగే కార్గోల్ కంపెనీలో మనకి లుంగీలు అనేవి వచ్చేవి. ఇది మామూలుగా అయితే 650 రూపీస్ అండి. కార్గోల్ కంపెనీ లుంగి. హైట్ ఎంత ఉన్నా వెయిట్ ఉన్నా కూడా సరిపోతుంది. అండ్ కలర్ సూపర్ డిజైన్స్ అనేవి వస్తాయి. కానీ మనం చిన్న మిస్ప్రింట్లో తీసుకొచ్చాము, అవి చాలా రీజనబుల్ రేట్లో వస్తాయి. అవి కూడా నేను వీడియో అనేది పెడతాను. జస్ట్ ఇప్పుడు అన్బాక్సింగ్ కాబట్టి ఇవన్నీ నేను మీకు జస్ట్ ఇవి వచ్చాయి ఇవి వచ్చాయని మాత్రం చెప్తున్నాను. శారీస్ అన్నీ ఎలా పడితే అలా కింద అయితే పోసేసాము. నిన్న మొన్న అంతా పీకేసిన బట్టలు అవన్నీ ఈరోజు సర్దడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఇవి ఓపెన్ చేసిన ఇవన్నీ సర్దిన తర్వాత కూడా నేను వీడియో మీకు అప్లోడ్ చేస్తాను అన్నమాట. సూపర్గా ఇవన్నీ సర్దేశాము చూడండి, ఇంత నీట్గా అయితే ఉన్నాయి. ఈరోజు మార్నింగ్ ఇవన్నీ సర్దేశాము నీట్గా. ఇవన్నీ లక్ష్మీపతి శారీస్ క్లియరెన్స్ సేల్ అని చెప్పాను కదా, కావాల్సిన వాళ్ళు. ఇవన్నీ లక్ష్మీపతి శారీసే కాదు, బ్లౌజ్ పీసెస్ మన దగ్గర 50 రూపాయల నుండి మీటర్ 100 రూపాయల లోపు మంచి మంచి డిజైనర్ బ్లౌజ్ పీసెస్ అనేవి దొరుకుతాయి. ఓల్డ్ శారీస్ మీదకి డిజైనర్ బ్లౌజెస్ కావాలంటే మన షాప్కి అయితే విజిట్ చేసేయండి. మంచి మోడల్ శారీస్ అనేవి వస్తాయి అన్నమాట. మస్తు కలర్స్ ఉంటాయి, మస్తు డిజైన్స్ ఉంటాయి, అద్దరిపోతాయి. చాలా అంటే చాలా రీజనబుల్ రేట్ ఉంటాయి. అన్బాక్సింగ్ అనేది నేను చేస్తూ ఉన్నాను, మీరు చూస్తూ ఉన్నారు. ప్రతిసారి కూడా మంచి రెస్పాండే వస్తుంది. ఈ వీడియోకి కూడా మంచి రెస్పాన్స్ ఇస్తారని అనుకుంటున్నాను. ఏదైనా నచ్చినట్లయితే ఒకసారి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇవన్నీ సర్దేశాం, ఆఫ్కోర్స్ చాలా వరకు మడతలు పెట్టేసాం, సర్దేశాం. శారీస్ ఇవన్నీ కూడా మంచి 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 డిజైనర్ శారీస్. అన్బాక్సింగ్ వీడియో ఈసారి అంత నీట్గా ఏమన్నా రాలేదు, క్లమ్జీ క్లమ్జీగా వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఎలా వచ్చిందనేది, ఎంత బాగున్నాయి శారీస్ అనేది కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేసేయండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంత మంచి శారీస్కి టేస్ట్ ఉన్న వాళ్ళు లైక్ చేసేసేయండి. ఇంతగా నన్ను సపోర్ట్ చేస్తున్న ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. లెనిన్లో అయితే కలంకారీ ప్రింట్లో గట్ట మంచి మంచి శారీస్, శారీ విత్ బ్లౌజ్తో సహా వచ్చేసాయి అనమాట. స్మూత్ లెనిన్ క్వాలిటీ, జీరా లెనిన్ అంటారు దీన్ని. అద్దరిపోయే కలర్స్ అనేవి 40 శారీస్ వచ్చాయి. పట్టు చీరలు ఉన్నాయి మంచి మంచివి. కంచి పట్టులో ఒక 4 శారీస్ వచ్చి కావాలనుకున్న వాళ్ళు వచ్చేసారంటే మీకు కావాల్సిన రేట్లో మంచి మోడల్స్ అనేవి మన షాప్లో చాలా తక్కువ. బయటకు వెళ్ళే షాప్ రెంట్ ఉండదు, వర్కర్ బిల్ వేయరు, ఏమీ ఉండదు. మనం పడిన దాని మీద ఒక 10-20 రూపాయలు ఉన్నా సరే ఇచ్చేస్తామన్నమాట. కాబట్టి మీకు బయట మీద చాలా తక్కువ రేటు ఉంటుంది. ఎందుకంటే మేము దేనివి రెంట్లు బట్టల మీద వేయము, మేము ఓన్లీ మేము కష్టపడి అమ్ముకుంటాం కాబట్టి చాలా తక్కువకే ఇచ్చేస్తామన్నమాట.
జస్ట్ మాకేంటంటే మాకు ఒక 10, 20, 50 రూపీస్ ఉన్నా కూడా మేము బయటకు వెళ్ళనివ్వము. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. అన్ని మంచి మంచి శారీస్ అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి నచ్చిన వాళ్ళు ఒక లైక్ ఇచ్చేసుకోండి. Thank you so much my friends and family members. మీరంతా కూడా నా ఫ్యామిలీ మెంబర్సే. ఇంకా 700 వచ్చారంటే 10,000 ఫ్యామిలీ మెంబర్స్ అయిపోతాం మనం. త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేసేయండి, షేర్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మీకు తెలిసిన గ్రూప్స్లోకి మన వీడియోని షేర్ చేయండి. ఇంకా చక్కగా అందరూ చూస్తారు, అందరూ వస్తారు, కొనుక్కుంటారు. బట్ రిటర్న్ ఆప్షన్ అనేది ఉండదు. ఏదైనా సరే ఇక్కడ చూసి నచ్చిందే తీసుకెళ్ళాలి. Okay, bye.